నీతోదేవునిచిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనములు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఈ వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము 29 అధ్యాయం 23వ వచనం. ఎవని గర్వము వానిని తగ్గించును, వినయమనస్కుడు ఘనతనందును. కాబట్టి ప్రియులారా, హిరుండెపస్ కుడుక్పస్ అను పక్షి చాలా వేగముగా ఎగురునని పక్షి శాస్త్రజ్ఞులు చెప్పుదురు. అది గంటకు 170 కిలోమీటర్లు అనగా 100 మైళ్ళ వేగముతో ఎగురును. అవి ఎక్కువ సమయం ఎగురుచూనే గడుపును. వీటిని దక్షిణ సైబీరియాలోను మధ్య ఆసియాలోను చూడవచ్చును. అవి శీతాకాలంలో హిందూ దేశమునకు ఆస్ట్రేలియాకు వలస వెళ్ళును. ఒకనాడు హిరుండెపస్ పక్షి గర్వముగా మిగిలిన పక్షులను చూచి, ప్రపంచంలో నా అంత వేగముగా ఎగురు పక్షి లేనే లేదని అహంకారంతో పలికెను. అప్పుడు ఫ్లెమింగో అను పక్షి, మనవలే అనేక పక్షులు దక్షిణానికి ఎగిరి వస్తున్నాయి. నేను కూడా చాలా వేగముగా ఎగరగలను, కానీ మేము చాలా బరువు, అందువల్ల మేము నీ అంత వేగముగా ఎగరలేము అన్నది. హిరుండెపస్ ఆ మాటలకు వినిన తరువాత కొంచెం సేపు ఆలోచించినది. నేను బరువు తగ్గితే ఇంకా వేగముగా ఎగరగలను. నేను బరువు తగ్గించుకోవాలి, కానీ నేను బొద్దుగా లావుగా లేనే. బరువు తగ్గించుకోవాలంటే ఏమి చెయ్యాలి అని ఆలోచించినది. దానికి మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. తన రెక్కలలోని పెద్ద పెద్ద ఈకలను కొన్నిటిని తొలగించుకుంటే మరింత వేగముగా ఎగరగలనని అనుకుని తన రెక్కలలోని చాలా ఈకలను పెరిగివేసుకున్నది. తరువాత ఏమైందో మీకు తెలిసిందే కదా. ఆ పక్షి అసలు ఎగరలేకపోయింది. మనము అహంకారం ఉన్న ఎడల మనమే నశిస్తాము. అహంకారం విడిచి తగ్గింపు కలిగి ఘనత పొందుదాం. ఆమెన్. ఇట్లు మీ సహోదరుడు TEzrapaul. మరనాత షాలోమ్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.